అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక మంచి పరిహారాన్ని తీసుకొచ్చానండి. ఈ పరిహారం విషయంలో ఏంటంటే, నాకు ఆత్మవిశ్వాసం పెరగాలి, మాకు మనోధైర్యం పెరగాలి, ఇంకా పిల్లలు చదువుల మీద శ్రద్ధ చూపించలేకపోతున్నారండి, వారికి శ్రద్ధ పెరగాలి అని కోరుకునేవారు, ఇంకా కాన్ఫిడెన్స్ లెవెల్స్ మాకు తక్కువగా ఉన్నాయి, అవి పెరగాలని మేము కోరుకుంటున్నాము అని ఈ విధంగా ఎవరైతే అనుకుంటున్నారో వారందరికీ కూడా ఈరోజు ఒక పరిహారాన్ని తెలియజేయబోతున్నాను. మనం ఏదైనా ఒక వర్క్ చేసేటప్పుడు దాని మీద శ్రద్ధ చూపించలేకపోవడము, ఆ వర్క్ను మధ్యలో ఆపేయడము, అంటే అది ఒక వ్యాపారం కానివ్వండి, ఒక జాబ్ కానివ్వండి, లేదంటే ఒక వ్యవసాయం కానివ్వండి, ఏదైనా ఒక విషయం మీద మీరు అది చేస్తే మంచిది, మన ఫ్యూచర్కి బాగుంటుంది, ఆర్థికంగా మనకు మంచి లాభాలు కలుగుతాయని మీరు ఒక మీరు ఒక వ్యాపారం కానీ లేదంటే ఒక జాబ్ కానీ మొదలు పెట్టాలనుకుంటారు. మధ్యలోనే మీరు సరైన శ్రద్ధ చూపించలేరు. అంటే సరిగ్గా మొదలు పెట్టారు కానీ మొదలుపెట్టిన మధ్యలోనే మానేస్తారు. దానివల్ల ఏంటంటే ఆర్థికంగాను శారీరకంగాను మానసికంగాను నష్టాలు కలుగుతాయి. ఇక మీరు సరిగ్గా ఫోకస్ అనేది పెట్టలేరండి దాని మీద, మీ మనసు అనేది సరిగ్గా ఉండదు, ఆ వర్క్ని సరిగ్గా చేయలేరు. కాబట్టి ఆ వర్క్ మీద మీకు ఫుల్ కాన్సన్ట్రేషన్ రావాలి, మీకు చెయ్యాలని ఒక ఫోకస్ రావాలి. అది వచ్చేలా ఈ పరిహారం మీకు కలగజేస్తుందండి. అలానే పిల్లలు అనుకోండి, వారు చదువుకుంటున్న చదువు మీద ఫోకస్ అనేది సరిగ్గా పెట్టరు. ఏవేవో రకరకాల ఆలోచనలు పరిపరి విధాలుగా వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు బుక్స్ తెరుస్తారు, ఆ బుక్స్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేరు, ఎక్కడికెక్కడికో ఆలోచనలు వెళ్ళిపోతుంటాయి. ఇక తర్వాత చదువు అనేది కుంటుపడిపోతుంది. ఇలాంటి సందర్భాల్లో మన పూర్వీకులు ఎన్నో రకాలైన పరిహారాలు చెప్పారండి. ఈ రోజున ఒక చిన్న దీపారాధనతో అద్భుతమైన పరిహారం చెప్తానండి. మామూలుగా చూసుకుంటే సైన్స్ ప్రకారంగా కూడా ఈ ప్రయోగాన్ని చేస్తారండి. ఇప్పుడు చెప్పేదాన్ని మరి ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలనేది చెప్తానండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ, వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఉంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనేక రకాలైన సమస్యల మీద మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మీరు ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీ సమస్యకు సంబంధించిన మీరు చేయగలిగే పరిహారాన్ని ఎంచుకునే ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇక పరిహారం మాటకు వెళితే, మీరు ఒక గదిలోకి వెళ్ళి గదిలో ఉన్న లైట్లన్నీ ఆపేసి ఒక దీపాన్ని వెలిగించాలండి. దానికని మీరు ఒక మట్టి ప్రమిద తీసుకోండి. దాంట్లో ఒకే ఒక్క ఏక వత్తి వేసి దీపారాధన చేయాలి. తెల్లటి వత్తి వేసి దీపారాధన చేసుకోవచ్చండి. మీరు ఏ గదిలోనైనా సరే ఈ దీపారాధన చేసుకోవచ్చు.
అప్పుడే మీరు ఇంట్లో ఉన్న లైట్లన్నీ ఆపేసి దీపారాధన చేయాలండి. అయితే మీరు దీపారాధన చేయడానికి ముందు ఒక టేబుల్, ఒక కుర్చీ అనేది సిద్ధం చేసుకోండి. కుర్చీ ఎదురుగా టేబుల్ అనేది సరిసమానంగా ఉండేలా చూసుకోండి. మీరు చక్కగా ఆ కుర్చీ వేసుకుని దాంట్లో కూర్చోండి. మీ ఎదురుగా టేబుల్ పెట్టుకోండి. ఆ టేబుల్ మీద ఈ ప్రమిద పెట్టి దాంట్లో ఆయిల్ వేసి ఒకే ఒక్క వత్తిని వేసి దీపారాధన చేయాలండి. అయితే ఈ దీపారాధన అనేది మీకు ఎదురుగా ఉండేలా చూసుకోవాలి. అంటే టేబుల్ మీ ఎదురుగుండా ఉంది, చక్కగా కూర్చున్నారు కుర్చీలో, టేబుల్ అనేది ఎదురుగుండా ఉంది, దాని మీద దీపారాధన అనేది పెట్టి మీ ఎదురుగా ఉండేలా చూసుకోండి. ముందే లైట్లన్నీ కూడా ఆపేసేయండి. తర్వాత మీరు ఈ దీపారాధనకు ఒక ఏడు అడుగుల దూరంలో కూర్చునేలా చూసుకోండి. తర్వాత మీరు దీపారాధన చేసిన తర్వాత ఈ నూనెలో, అంటే ఈ దీపారాధన నూనెలో ఒక ఏడు మిరియాలు నూరితే ఎంత పౌడర్ వస్తుందో అంత మిరియాల పౌడర్ని దాంట్లో వేయండి. అంటే మీరు ముందుగానే ఒక ఏడు మిరియాలను తీసుకొని చక్కగా నూరి పెట్టుకొని ఆ పక్కన ఉంచుకోండి. తర్వాత మీరు దీపారాధన చేస్తారు కదండి, ఆ దీపం ఉంటుంది కదా ఇక్కడ, ఈ దీపంలో మీరు కాస్త మిరియాల పౌడర్ వేయండి. తర్వాత ఈ దీపాన్ని మీరు ఒక ఏడు నిమిషాల పాటు అలానే చూస్తూనే ఉండాలి, తదేకంగా చూస్తూనే ఉండాలి. ముందు మీరు దీపారాధన చేసుకొని మిరియాల పౌడర్ దాంట్లో వేసి ఒక ఏడు నిమిషాల పాటు చూడాలన్నమాట. ఇక ఏడు నిమిషాలు అయిపోయిన తర్వాత మీరు లైట్ ఆన్ చేసుకోవచ్చండి. మీరు అలానే చూస్తూ ఉంటారు కదండి, ఆ దీపం కాంతి అనేది గది మొత్తం కూడా వ్యాపిస్తుంది. ఆ జ్యోతిని మీరు తీక్షణంగా చూస్తూ ఉండాలి. మధ్యలో మీరు కనురెప్పలు వేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. అలా మీరు చూడడం వల్ల మీలో ఉన్న ఆత్మశక్తి అనేది జాగృతమవుతుంది. అయితే ఈ ప్రయోగాన్ని మీరు ప్రతిరోజు చేయడం వల్ల మీ యొక్క ఆత్మవిశ్వాసం అనేది జాగృతమవుతుందండి. మీలో ఏకాగ్రత అనేది పెరుగుతుంది. ఏదైతే మీరు ఒక పని చేయాలనుకుంటున్నారో ఆ పని మీద మీకు ఒక ఏకాగ్రత అనేది వస్తుంది. ఫోకస్ అనేది దీని ద్వారా మీకు వస్తుందన్నమాట. ఈ దీపారాధనకు నూనెను ఏదైనా వాడుకోవచ్చండి. అయితే ఏకవత్తి మాత్రమే వేసి మిరియాల పౌడర్ వేసి చేయాలన్నమాట. ఈ మిరియాలను శని భగవానుడికి రాహుకి చిహ్నమని చెప్తారండి జ్యోతిష శాస్త్ర ప్రకారంగా. రాహుకి శని భగవానుడికి ఈ మిరియాలను చూపిస్తారు. శాస్త్రరీత్యా ఆ గ్రహాలకు సంబంధించిన పదార్థం అండి ఇది. దీనిలో మీ మనసుకి ఇబ్బంది కలిగించే ఆ ఫోకస్ దెబ్బతీసేది ఏదైతే ఉందో, అంటే ఆ శక్తి ఈ నూనె ఈ పౌడర్ ద్వారా ఈ ఒత్తికి వెళుతుంది. ఇది వెలుగుతున్నప్పుడు అందులో నుంచి కొంత అంటే ఆ సారం అనేది ఈ ఒత్తి ద్వారా ఆ వెలుగులోకి వస్తుంది. అప్పుడు మీ రూమ్ చీకటిగా ఉన్నప్పుడు ఆ జ్యోతి మీద మీ ఫోకస్ అనేది ఉన్నప్పుడు ఒక ఏడు నిమిషాల పాటు మీరు చూస్తూ ఉంటారు. అప్పుడు ఆటోమేటిక్గా మీలో ఉన్న ఆత్మశక్తి ఉత్తేజితం అవుతుంది. ఎవరికైతే ఇలాంటి ఇబ్బంది ఉందనుకుంటున్నారో ఈ చిన్న ప్రయత్నం చేసి చూడండి. మీకు తెలియకుండానే అద్భుతమైన శక్తి మీలో ప్రవేశిస్తుంది. దీనిని ప్రతి వారు అంటే ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చండి. చదువుకునే పిల్లలు కూడా చేసుకోవచ్చండి. పిల్లలకు చదువు మీద ఏకాగ్రత లేనప్పుడు ఈ పరిహారాన్ని వాళ్ళు చేయటం వల్ల వారికి ఏకాగ్రత అనేది పెరుగుతుందండి. మీలో కొందరు అనొచ్చు, క్యాండిల్ లాంటిది వెలిగించుకోవచ్చు కదండి, ఇంత చేయనవసరం లేదు కదండి అని అంటారేమో. ఈ విధంగానే దీపారాధన చేయాలండి. ఏ రోజు నుంచైనా సరే మీరు మొదలు పెట్టుకోవచ్చండి.
మరి ఆ దీపారాధన అంతా అయిపోయిన తర్వాత ఒత్తిని ఏం చేయాలి అని ఒక అనుమానం కూడా మీలో వచ్చే ఉండొచ్చు ఈ పాటికి. అలాంటిది ఏదీ లేదండి. మీరు ఒక ఏడు నిమిషాల పాటు తగ్గట్టుగా ఆ నూనె అనేది వేసుకుంటారు, దీపారాధన చేసుకుంటారు. ఒకవేళ ఏడు నిమిషాలు అయిపోయిన తర్వాత మిగతా నూనె కాస్త మిగిలినా పర్వాలేదండి, అది వెలుగుతూనే అలానే ఉంచేసేయండి, అలానే వదిలేయచ్చు అనమాట మీరు. అయితే ఈ ప్రయోగాన్ని మీరు చేసేటప్పుడు మీ మొహం మాత్రం తూర్పు వైపుకు కానీ లేదంటే ఉత్తరం వైపుకు కానీ పెట్టుకొని చేయాలండి. అంటే మీరు తూర్పు వైపుగా కూర్చున్నారనుకోండి, ఇక్కడ నేను పిక్ పెడతాను, లేదంటే పేపర్ మీద నేను చూపిస్తాను చూడండి. ఇది మీరే అనుకోండి, జస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఇది మీరే అనుకోండి. ఇక్కడ మీరు తూర్పుకు ఎదురుగా కూర్చున్నారు, మీ మొహం తూర్పు వైపుగా చూస్తూ ఉండాలి. ఈ దీపారాధన జ్యోతి అంటే దాంట్లో ఉన్న ఒత్తి మిమ్మల్ని చూస్తున్నట్లుగా ఆ వెలుగుతున్న వెలుగు మీ వైపుగా ఉండేలా చూసుకోవాలండి. ఆ విధంగా పెట్టుకోవాలి. అదేవిధంగా మీరు ఇక్కడ ఇక్కడండి తూర్ ఉత్తరం వైపున మొహం పెట్టుకొని కూర్చున్నారు. ఈ దీపారాధన మీ వైపుకు వెలుగుతున్నట్టుగా, అంటే ఆ వెలుగు మీ వైపు చూస్తున్నట్లుగా ఉండాలి. నేను క్లియర్గా చెప్పాను అనుకుంటున్నానండి. ఒకవేళ సరిగ్గా అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి ప్లే చేసుకొని చూడండి, వెనక్కి వెళ్ళి చూడండి. అలానే ఈ పరిహారం చదువు మీద కూడా అంటే పిల్లలకు అద్భుతంగా పనిచేస్తుందండి. వాళ్ళ దృష్టిని చదువు మీద పెట్టగలుగుతారు ఈ పరిహారం చేసుకుంటే. వృత్తి వ్యాపారాల్లో ఉన్నవారు సరైన నిర్ణయాలు తీసుకోలేని వారు ఉంటారు కదండి, మీరు సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. నమ్మకంతో విశ్వాసంతో చేయండి, మంచి ఫలితాలు ఉంటాయండి. మీ అందరికీ కూడా మంచి ఫలితాలు రావాలని నేను కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ ఇవ్వండి. ఇంకా సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే కొత్తవారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.